అమ్మమ్మ నమస్తే. నమస్తే చెప్పు.
నమస్తే.
నీ పేరేం పేరు చెప్పు.
నరసమ్మ.
నీ పేరు నరసమ్మ. ఈమె అమ్మమ్మ అన్నమాట. మా ఆయన వాళ్ళ నానమ్మ, మా మామయ్య వాళ్ళ అమ్మ. ఇన్నేండ్లకి ఇంకా ఇగో గిట్లుంది చూడుర్రి, ముసలామె అయితే అయ్యింది. 92 ఏండ్లు అయితే వచ్చినాయి ముసలామెకి ఇప్పుడు. మంచిగా ఉండే ఇన్ని రోజులు, ఒక 3 నెలలు అయింది కింద పడ్డది, కాలు ఇరిగింది, మూల పడ్డది. లేకపోతే ఒక్క దగ్గర కూడా ఆగనే ఆగదు, అక్కడిక్కడ తిరుగుతూ ఉంటుంది. ఇక ఆమె స్టోరీ ఏందో మనకు కొంచెం చెప్తుందంట, ఇందాం మనము. చెప్పు ఇయ్య, నీ పెళ్ళి ఎప్పుడు అయింది, నీ కథ ఏంది, తాత ఎక్కడ పోయిండు, నువ్వేంది?
13 ఏళ్ళకి పెళ్ళి అయింది.
13 ఏళ్ళకి నీ పెళ్ళి అయిందా?
13 ఏళ్ళకి పెళ్ళి అయితే చిన్నగా ఉందంట అని ఇంకో దాన్ని చేసుకుంటే మా నాయన నన్ను తీసుకుపోయిండు. ఇక నన్ను వదిలేస్తే కొన్ని దినాలు ఆడనే ఉండి నేను ఎక్కడ పోనంటే నన్ను వెళ్ళొచ్చిన.
మళ్ళీ తాత కావాలని వచ్చేసిన తాత దగ్గరికి?
తాత వచ్చిండు మళ్ళా.
తాతనే వచ్చిండు నీ దగ్గర? తెల్ల మంచిగా ఉండేనా? తెల్లగా ఉండేనా? తెల్లగా స్మార్ట్గా ఉండేనా?
మంచిగా ఉండే.
ఇక అప్పుడు తాత దగ్గరికి ఎంచి మీ ఇంటికి ఎట్లా పోయేదానివి నువ్వు? మీ అమ్మగారు ఇల్లేడా?
భువనగిరి.
భువనగిరి. ఈడికేని భువనగిరికి ఎట్లా పోతుండే? కార్లో, బస్సులు ఏమైనా ఉన్నాయా?
నడకనే అప్పుడు.
అంత అడవి ప్రాంతము, నడక.
ఏండ్లకు వచ్చిన నేను.
మళ్ళా తాత దగ్గరికి 5 ఏండ్లు మీ అమ్మగారి ఇంట్లో ఉండి.
నేను ఎక్కడ పోను, నేను ఆడికే పోతా అంటే వచ్చిన.
ఆడికే తాత దగ్గరికే పోతా అనేసి వచ్చినవి ఇక నువ్వు. వచ్చినాక మళ్ళీ మీ తాత ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుండు కదనే.
ఆమె కూడా ఉంది.
ఆమె నువ్వు ఇద్దరు కలిసి ఉన్నారా? మంచిగా ఊర కొట్లాడుకుంటుండేనా?
ఇక కొట్లాట అంటే గట్లనే.
నీకు ఎంతమంది పిల్లలు మళ్ళా? నీకు ఎంతమంది పిల్లలు?
నాకా నలుగురు కొడుకులు, ఒక బిడ్డ.
నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. ఆమెకి?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఆమెకి. అప్పుడు ఎట్లుంటుండే అప్పుడు? అప్పట్లో ఎట్లుంటుండే అందరు?
అప్పట్లాగా గుర్రాలు, ఏనుగులు అవన్నీ వచ్చి పడే తోవంటి పోతుంటే భయం అయ్యేది.
గుర్రాలు ఏనుగులు తిరిగేటివా? ఏనుగులు కూడా తిరిగేటివా?
వాళ్ళు కొట్టుకొచ్చేది ఎర్రటోళ్ళు దండోళ్ళు.
ఎర్రటోళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఎర్రటోళ్ళు అంటే.
English, English.
English వాళ్ళా?
ఇంగ్లీష్ వాళ్ళు.
ఏం చేసేటోళ్ళు వాళ్ళు? మీ మీద అధికారం చేస్తుండే.
పోయేదో ఇంత ఇంత దెబ్బలు రొట్టె ఇసిరేసుకుంటూ పోయేది.
మీకు డబల్ రొట్టెలు ఇచ్చేటోళ్ళా? ఇంత ఇంతది.
తింటారో ఏమో కానీ మన గానొస్తే ఇసిరేసుకుంటూ పోయేది.
బాగానే తిండి అయితే పంచుతుండే కదా ఇంగ్లీష్ వాళ్ళు, బ్రెడ్లు అయితే పంచేటోళ్ళుగా.
కోడిగుడ్లు గిడిగుడ్లు తినుకుంటూ పోయేది ముండ కొడుకులు.
<laughs>
బాగుండేది ఇట్లా. ఈడికి బొట్లు. అట్లా. మా అమ్మగారికి పోతుంటే, తోటి పోతుంటే అది కానొచ్చేది. కానొస్తే భయపడుకుంటూ భయపడుకుంటూ పోయేది. మా తాత తోలుకపోయేది.
తాత తీసుకొని పోతుండేనా వీరే ఆయననా?
ఇంకో మా తాత ఉండే.
మీ తాత ఉండేనా? ఆయన తీసుకొని పోతుండే తొవ్వెంబడి. గుర్రాల మీద వచ్చి ఏం చేస్తుండే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు?
పోదురు అట్లా వాడి తొవ్వంటి.
తొవ్వెంట వాడి.
పోదురో ఏం పాడైందో.
అప్పుడు ఏం
పెక్క పెక్క. అన్నం సద్దగట్క, జొన్న గట్క. అన్నం అంటే చాలా ఉండకపోవు. ఐదారు దినాలకు ఒకనాడు.
ఏడికైనా వస్తుండే మరి బియ్యం? ఏడికైనా వస్తాయి మీకు?
ఎక్కడికైనా నూట ఒకటి వడ్లు కొనుక్కొచ్చేది. పంచదార కొనుక్కొచ్చి దంచి.
అప్పుడప్పుడు దంచి ఆ వడ్లు వేరు చేసి బియ్యంతో వండుకొని తినేటోళ్ళు వారంకి ఒకనాడు. ఏ జొన్నలు, జొన్న రొట్టెలు, జొన్న గట్కెలు.
ఛే.
నువ్వు అందుకే ఇంత గట్టిగా ఉన్నావు అమ్మమ్మ.
మీ అమ్మగారికి పోతే ఈ మళ్ళా ఎండ తింటున్నావు పువ్వు అంట అనుకునేది. అట్లా కట్టిన కట్క రొట్టె.
అట్లా తినేదాన్ని.
ఇక్కడ.
బర్రెలు ఏమైనా ఉండేటియా మీకు అప్పుడు?
నా బర్రె ఉండే. ఆవు పాలు అయ్యేది, బర్రె పాలు అయ్యేది, బర్రె పాలు పిండేది.
నువ్వు పిండుతుండేనా? నీకు వచ్చా?
నేను పిండేది.
అన్ని పెళ్ళైనాక నేర్చుకున్నావా, పెళ్ళి కాకముందు?
పెళ్ళి అయినాక అన్నీ నేర్చుకున్నా.
పెళ్ళి అయినాక నేర్చుకున్నా.
అన్నీ నేర్పింది మీ తాత.
మా తాతనే నేర్పిండా? మీ అత్తమ్మ నేర్పలే?
మొత్తం నేర్పలే.
ఏండ్లు?
90 ఉన్నా.
90 దాటినావా?
90 అవతల ఇవతల ఉండొచ్చు.
ఉండొచ్చు. కాశీలో జాతకం చూపించుకున్నావు కదా? కాశీ పోయినావు కదా మొన్న నువ్వు, కాశీ టూర్ పోయినావు కదా? జాతకం చెప్పించుకున్నా అంటే మొన్న చెప్పినావు నాకు.
తొమ్మిది నిద్రలు చేసిన.
తొమ్మిది నిద్రలు చేసినావు కాశీలా. ఉన్నావా? అన్ని రోజులు ఉన్నావానే?
చాలా మంది పోయినమే.
నా పెళ్ళైనాకనే పోయినావులే కొత్త కొత్తలా. ఏమన్నాడు మళ్ళా? జాతకాలు చెప్పించుకున్నారు కదా మీ దోస్తులందరూ.
గదే ఇక.
ఏంది?
95లో.
95లో?
పోతావు.
95లోనే పోతావని చెప్పిండా? ఇప్పుడు 92, 93లో పోవా?
ఇదేమో మన అదృష్టం.
అంతే. నీకు బతకాలి ఉందా మళ్ళా? ఏంది ఎట్లా? కాలు ఎందుకు ఇరగ్గొట్టుకున్నావు చెప్పు జరా.
కొట్టుకున్నా, పడ్డా.
పడ్డావు కింద. ఓడని పడేసిండా నిన్ను?
ఏ, నేనే పడ్డా.
నువ్వే పడ్డావా? ఈడేమైంది? చెంపకేమైంది? చెంప.
ఏమో, ఇది ఒకటి, అదొకటి, ఏం పడింది.
మచ్చలు అవుతున్నాయి.
ఇక్కడ ఒకటి అయింది.
సర్వపిండి మంచిగా పెడుతుంది మా అమ్మమ్మ, మురుకులు మంచిగా చేస్తుంది. చేసుకుందామా? మురుకులు చేసుకుందామా?
చేసుకుందాం.
నీకు ఓపిక ఉందా? అదే ఓపిక ఉందా అదే మురుకులు చేయనీకి?
పిండి పట్టేసేద్దాం.
ఓ చేద్దామంటుంది. కాలు ఇరిగి మూల పన్నది అయినా కూడా మీరు మురుకులు చేద్దామంటుంది.
మురుకులు చేస్తే ఆ నాస్తలకు అప్పుడు రెండు అప్పుడు తింటున్నట్టు తింటారు. ఏం తింటే.
ఇవి నచ్చినాయా లేదా నీకు? మరి చేసి పెట్టినా నేను సాయంత్రం.
చాలు, నాకు వద్దు ఇక.
ఇక తిన్నది గిన్నెడు, ఆ సాలు నాకు వద్దంటది. అన్నీ తింటది, మళ్ళీ ఏం తినలే అంటది.
తింటా. అందరూ మంచిగా ఉండాలి.
సంతోషంగా.
ఆ.
మా అన్నోరు, మా మనమరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, నాకు నలుగురు కొడుకులు, అందరు సంతోషంగా ఉండాలి.
ఉండాలి. ఇవ్వంటావు కదా, చెప్పు, ఆ ముచ్చట చెప్పు.
అందరికీ బొంద కట్టియాలి నాకు మంచిగా. నా బొంద మంచిగా ఉండాలి.
నీ బొంద మంచిగా ఉండాలనా? ఎట్లా కట్టేయాలి మళ్ళా?
అని నాకు చెల్లించి కడతలేరా?
ఏంటిది?
నాకు చెల్లించి కడతలేరా?
లక్షలా?
నక్షలు, నక్షలు.
నక్షలా? నక్షలు అంటే ఏంటి? నాకు తెలియదు.
ఇట్లా.
డిజైన్ డిజైన్ గానా? పాలిష్ బండలు వేయాలనా ఏంది? పాలిష్ బండలు వేయాలనా?
దానికే, గోరికే.
నీ ఫోటోవా? నీ ఫోటో పెట్టాలనా గోరికి? ఆ, నీ ఫోటో పెట్టాలట. ఇంకా?
పెట్టి, నెత్తి మీద చేపల గంప పెట్టి.
ఓ, నెత్తి మీద చేపల గంపతోటి నీ ఫోటో పెట్టాలనా? చేపలు అమ్మినావా నువ్వు? చామ చెప్తలేవు మళ్ళీ చేపలు అమ్మినా అని.
చేపలు అమ్మిన.
ఆ. ఎక్కడెక్కడ తిరుగుతుండే చేపలకి?
అక్కడ అయితే నాగారం, అంబర్పేట దాకా పోయినా.
అంబర్పేట, హయత్నగర్ అంతటా తిరిగినావా?
ఆ.
నెత్తి మీద గంప పెట్టుకుని నడుచుకుంటా?
నడుచుకుంటా, అవన్నీ నడుచుకుంటా.
ఇంత దూరము? ఓయమ్మనే. ఆ, చీకటి మామిడి అవన్నీ తిరిగినావా?
అవన్నీ.
ఆమె అంటే మాకు చాలా ఇష్టము. మా ఆడపడుచుని ఎక్కువ చూసుకునేది చిన్నప్పటి నుంచి. ఆమె చనిపోయింది, హ్యాండిక్యాప్ అనమాట. సో నాకు అందుకోసమే ఆమెది ఏదైనా ఇంటర్వ్యూ అట్లా తీసుకోవాలి, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది ఒకటి యూట్యూబ్లో పెడితే అని చెప్పేసి అనిపించింది. సో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.